Rajeswari talks channel. అమ్మ చెప్పే నీతి కథలకు స్వాగతం. ఈరోజు నీతి కథ నెమలి మరియు గుడ్లగూబ. ఒక అందమైన అడవిలో పవో అనే నెమలి ఉండేది. ప్రతిరోజు అది తన కురులు విప్పి నాట్యం చేస్తూ అడవిలో తిరుగుతుండేది. నాకంటే అందంగా ఎవరూ లేరు అని గర్వంగా ప్రవర్తించేది పవో. పవో అందాన్ని చూసి కోతులు చప్పట్లు కొట్టేయి, చిలుకలు కనులు తిప్పుకుని అసూయపడేయి, తాబేళ్లు మాత్రం నిశ్శబ్దంగా నడిచేవి. ఒక సాయంత్రం ఒక వృద్ధ గుడ్లగూబ కిందికి వచ్చి ఇలా అడిగింది, నీ కురులు అందంగా ఉన్నాయి పవో. కాని నీవు గద్దలా ఎత్తుగా ఎగురగలవా? నాలాగా చీకటిలో చూడగలవా? పవో తన కురులు విప్పి తన అందాన్ని పొగుడుకుంటూ, నాకు అవి అన్నీ అవసరం లేదు అని అన్నది. ఆ సమయంలో ఒక్కసారిగా పెనుగాలులతో కూడిన తుఫాను వచ్చింది. గాలులు గట్టిగా వీచాయి. చెట్లు అన్నీ వంగిపోయాయి. జంతువులన్నీ భయంతో ఎవరింటికి అవి పరుగెత్తాయి. పవో ఎగరబోయి తన బరువైన కురులు వల్ల దూరంగా ఎగరలేక మట్టిలో జారిపడింది. గుడ్లగూబ తన గూటిలోంచి తడిచి వణుకుతున్న పవోని చూసి, గర్వపడటం తప్పు కాదు, కాని అందం మాత్రమే కాదు, జ్ఞానం మరియు వినయం కూడా మెరుస్తాయి అని మృదువుగా పలికింది. నీతి: నిజమైన విలువ కేవలం రూపంలో ఉండదు, జ్ఞానం మరియు వినయం నిజమైన విలువలు. హాయ్ పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే మరిన్ని కథలు కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.